ఈ శుద్ధీకరణ కూటానికి రాకుండా రేపు వచ్చేస్తారు అమ్మలక్కలు రెడీమేడీగా టిప్ టాప్గా, రెడీమేడీగా టిప్ టాప్గా తయారు చేస్తారు. వచ్చేసి నేను కూడా యోగ్యురాలని, నేను కూడా యోగ్యుడిని అని చేపెట్టేసి తినేస్తారు, తాగేస్తారు. అందుకే వారికి అన్నాడు, అయోగ్యముగా తిను ప్రతి వాడు తనకు తాను శిక్షావిధి కలుగుటకే తినుచున్నాడు, త్రాగుతున్నాడు. ఏం కలుగుతాడట? శిక్షావిధి కలుగుటకే తినుచు త్రాగుతున్నాడు. ఎవరు? అయోగ్యముగా తినేవాడు. అయోగ్యముగా అంటే శుద్ధీకరణ కూటానికి రాకుండా, శుద్ధీకరణ కూటంలో తన అతిక్రమాలు ఒప్పుకోకుండా ఆదివారం రోజున రెడీమేడ్గా వచ్చేసి ఆ శరీరం తినేసి ఆ రక్తం తాగేస్తాడే ఆ వ్యక్తి తనకు తాను శిక్షావిధి కలుగుటకే తినుచు త్రాగుతున్నాడని క్లియర్గా చెప్పేశాడు పౌలు గారు. కాబట్టి మనం ఏం చేయాలి? దేవుని మందిరానికి వచ్చి బాప్తిసం పొందిన మనం, దేవుని ఆలయానికి వచ్చి క్రీస్తుని ధరించుకున్న మనం దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఈ నాలుకతో ఏ తప్పు చేసామో, ఈ పెదాలతో ఏ పొరపాటు చేసామో, ఈ కనుచూపుతో ఏ పాపం చేసామో, ఈ హృదయ తలంపులతో, ఈ మనస్సుతో ఏ ఉద్దేశాలు కలిగి ఎవరు తిట్టామో, ఎవరు నిందమోపామో, ఎక్కడ జారిపోయామో, ఎక్కడ పడిపోయామో, ఎక్కడ తప్పిపోయామో ఇవన్నీ కూడా మనసులో నెమరు వేసుకుంటూ నెమరు వేసుకుంటూ నేను పాపిని ప్రభువా అని ఒప్పుకొని ప్రార్థించాలి. అందుకే దేవుడు శుద్ధీకరణ కూటం పెట్టింది. అందరూ పెట్టరా? అదే బాగుంటుంది వాళ్ళకండి. ఇవన్నీ అవసరం లేదు వాళ్ళకి. పెట్టానా లేదా, ఇచ్చానా లేదా, తిన్నానా లేదా, వచ్చానా లేదా, రూపాయి ఇచ్చాను, ఇంతే. రాజు పాస్టర్ గారు పెట్టడానికి పని పట్టలేదు కావాలి. ఇదే పని రాజు పాస్టర్ గారికి పని. ఉద్యోగం చేసే డబ్బులు సంపాదించుకుందామని పని లేదు, వ్యాపారం చేసే డబ్బులు సంపాదించుకునే పని లేదు, కూలి పనికి డబ్బులు సంపాదించుకునే పని లేదు. ప్రార్థన చేసి ఆత్మ సంపాదించాలి, వాక్యం చెప్పి ఆత్మ సంపాదించాలి. ఈ పని, ఈ డ్యూటీ మాకు ఇచ్చాడు దేవుడు. ఆ డ్యూటీ చేసేటప్పుడు యథార్థమైన మాటలు వస్తుంటాయి, సత్యమైన మాటలు వస్తుంటాయి. చాలా మంది కెట్టు శుద్ధీకరణ కూడా ఉందా? చాలా మందికి లేదు. రేపు తినేస్తాను, రేపు వెళ్ళిపోయి మందిరంలోకి వెళ్ళిపోయి తినేస్తారు, తాగేస్తారు. అలాంటి వారికి చెప్తున్నాడు ఆత్మదేవుడు, శుద్ధీకరణ కూటంలో ఉండకుండా, అతిక్రమములు ఒప్పుకొని విడిచిపెట్టకుండా రెడీమేడ్గా కప్రాలో వచ్చేసి నా శరీరం తిని నా రక్తం తాగితే నీకు నీవు శిక్ష మీద కలుగుటిగా తింటున్నా త్రాగుతున్నా, జాగ్రత్త.
అంటున్నాడు ఆత్మదేవుడు. కాబట్టి మనం ఏం చేయాలి? శుద్ధీకరణ కూటములో కూర్చుని ఏడ్చి కన్నీరు కార్చి ఎవరి మీద అసూయపడ్డామో, ఎవరి మీద విషమ చూపు చూసామో, ఎవరి మీద సారీ చెప్పామో, ఎవరి మీద నిందలు మోపామో, ఎవరిని మనం అసహించుకున్నామో, హేళన చేసామో, అవమానపరిచామో, ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఏడ్చుకుంటూ ప్రార్థన చేయాలి. ఎవరు తెల్లవారుజామున 5 గంటలు లేచి ప్రార్థన చేయలేదు వారు తప్పు చేస్తున్నాడు, పాపం చేస్తున్నాడు. ఈరోజు ఒక కుటుంబాన్ని చూశా, 8 గంటలు కూడా లేగలేదు, దెయ్యాల పడుకున్నారు. 8 గంటలు కూడా లేగలేదు, మంచాల మీద శవాలా పడుకున్నారు. సిగ్గు అనిపించట్లేదు ఈ విశ్వాసులకి. 5 గంటలు లేచి ప్రార్థన చేయాలి. పక్కోళ్ళు నవ్వుతారండి, మిమ్మల్ని బట్టి నా నామం అన్యజనుల దూషించబడుతుంది అన్నాడు. సోమవారం చేనుని దాటిలాగా దానంతటికవే మొండ తుప్పులు ఖచ్చితంగా మొదలుతాయట. రక్షణ పొందిన ప్రతి ఒక్కరు కూడా 5 గంటలకు లేచి ప్రార్థన చేసుకోవాలా, 6 గంటల వరకు ప్రార్థన చేయాలా, 6 గంటల నుంచి వాకిళ్ళు ముడుచుకోవాలా, అంట్లు తోముకోవాలా, పాసిపాత్రలు కడుక్కోవాలా, బట్టలు ఉతుక్కోవాలా, అన్నం వండుకోవాలా, ఏమంటే ఖాళీ ఉంటే బైబిల్ చదువుకోవాలా, ఖాళీ ఉంటే పాటలు పాడుకోవాలా, పని ఉంటే పనికి వెళ్ళిపోవాలా. ఇది క్రైస్తవ స్త్రీ, క్రైస్తవ పురుషుడు చేసే దైవికమైన పని. సోమవారం కొరకపట్టి నిద్రపోతే దేవుడు నీళ్ళు దాటిపోతాడట, నీళ్లు దాటిపోతాడట. ఒక మాట మీకు చూపిస్తా చూడండి, సామెతల గ్రంథం.